ap లో అడ్డగోలు బదిలీలు. అవును, అడ్డగోలు బదిలీలపై విచారణ జరిపించాలి ఖచ్చితంగా. మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ap లో అడ్డగోలుగా బదిలీలు అయితే జరిగాయని, వీటన్నింటికి సంబంధించి విచారణ అయితే జరిపించాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే కోరుతూ ఉన్నాయి. సో ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఇదే అంటున్నాయన్నమాట. ఎన్నికల కోడ్కు మునుపు జరిగిన ఉపాధ్యాయ అక్రమ బదిలీలపై విచారణ జరిపించాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే కోరడం జరిగింది. రెండు ప్రధాన ఉపాధ్యాయ సంఘాల నాయకులు అక్రమ బదిలీల దందాతో పాటు కోట్ల రూపాయలు అయితే సంపాదించుకున్నారని, ఉద్యోగం నుంచి దోచుకున్నారని ఆరోపణలు అయితే ఇక్కడ బహిరంగంగా ఉపాధ్యాయులు చేస్తున్నారని తెలిపారు. పై స్థాయిలో పలువురు ఉన్నతాధికారులు భాగస్వామ్యం వహించినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయన్నారు. ఈ ఉపాధ్యాయ అడ్డగోలు బదిలీల్లో పాత్రధారులైన అధికారులపై రెండు సంఘాల నాయకులు పాత్రపై సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. అవినీతికి పాల్పడుతున్న ఆ రెండు సంఘాల రికగ్నైజేషన్ రద్దు చేయాలని కూడా కోరడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగ సంఘ నాయకులే మరొక ఉద్యోగ సంఘ నాయకులపై కంప్లైంట్లు అయితే చేస్తున్నారు. అలా ఉద్యోగ సంఘాల గుర్తింపులను కూడా రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా దీన్ని విచారణ అయితే చేయించాలని, గతంలో ఎన్నికలకు ముందు జరిగిన బదిలీలకు సంబంధించి వీరందరూ కూడా ఈ విధంగా లక్షల్లో కోట్లలో డబ్బులు అయితే వసూలు చేశారని వీరైతే చెప్తున్నారు. సో ఇది మనకి మరి మీరేమంటారు? ఇది కరెక్ట్ అంటారా? కరెక్ట్ అంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.